చూస్తున్నాం కోనసీమ జిల్లా ఇరుసమండలోని ఓఎన్జీసీ సైట్ లో అగ్ని అగ్నికీలపై మూడు వైపుల నుంచి తీవ్ర ఒత్తిడితో కూడిన వాటర్ అంబ్రెల్లా ప్రక్రియతో నీటిని వెదజల్లుతున్నారు మంటలు కొద్ది కొద్దిగా అదుపులోకి వస్తున్నాయి మంటలు నియంత్రించేందుకు వారం రోజుల సమయం పడుతుందని కలెక్టర్ మహేష్ కుమార్ తెలిపారు బులౌటు వల్ల ఎలాంటి ముప్పు లేదని ఓఎన్జీసీ డైరెక్టర్ విక్రమ్ సక్సేనా వెల్లడించారు అధికారులు ఇరుసమండలో విద్యుత్ సరఫరాను పునరుద్ధరించారు పునరావాస కేంద్రాల నుంచి గృహాలకు చేరుకుంటున్నారు ఇరుసమండలో పాఠశాలలు కూడా మళ్లీ తెరుచుకున్నాయి బ్లోట్ కు కారణమైన డీప్ ఇండస్ట్రీస్ నిర్లక్ష్యంపై విచారణ జరపాలని ఎంపీ హరీష్ దుమాదూర్ తెలిపారు అదేవిధంగా ఓఎన్జీసీ డ్రిల్లింగ్ చేసే ప్రతి సైట్ వివరాలు ప్రజలకు తెలియజేయాలని ఎంపీ ఎమ్మెల్యేలు డిమాండ్ చేస్తున్నారు పాత గ్యాస్ పైప్ లైన్లను మార్చాలని కోరుతున్నారు కోనసీమ జిల్లా ఇరుసమండలోని ఓఎన్జిసి సైట్లో బ్లౌట్ తీవ్రత తగ్గింది అగ్ని కీలలపై మూడు వైపుల నుంచి తీవ్ర ఒత్తిడితో కూడిన వాటర్ అంబ్రెల్లా ప్రక్రియతో నీటిని వెదజల్లుతున్నారు మంటలు కొద్ది కొద్దిగా అదుపులోకి వస్తున్నాయి మంటలు నియంత్రించేందుకు వారం రోజుల సమయం పడుతుందని కలెక్టర్ మహేష్ కుమార్ తెలిపారు బ్లౌట్ వల్ల ఎలాంటి ముప్పు లేదని ఓఎన్జీసీ డైరెక్టర్ విక్రమ్ సక్సేన వెల్లడించారు అధికారులు ఇరుసమండలలో విద్యుత్ సరఫరాను పునరుద్ధరించారు గ్రామస్తులు పునరావాస కేంద్రాల నుంచి గృహాలకు చేరుకుంటున్నారు ఇరుస మండలంలో పాఠశాలలు కూడా మళ్ళీ తెరుచుకున్నాయి బ్లోటు కారణమైన డీప్ ఇండస్ట్రీస్ నిర్లక్ష్యంపై విచారణ జరపాలని ఎంపీ హరీష్ మాధుర్ కోరారు ఓఎన్జీసీ డ్రిల్లింగ్ చేసే ప్రతి సైట్ వివరాలు ప్రజలకు తెలియజేయాలని ఎంపీ ఎమ్మెల్యేల డిమాండ్ చేస్తున్నారు పాత గ్యాస్ పైప్ మార్చాలని కూడా కోరుతున్నారు సో ఐ ఐఎమ్ విక్రమ్ సక్సేనా ఐఎమ్ డైరెక్టర్ టెక్నాలజీ అండ్ ఫీల్ ఆన్ ద బోర్డ్ ఆఫ్ ఓఎన్జీసీ this this well was being actually it's a pec contract given to deep industries limited we have given them for uh, development of our production for 15 years so it, the well was being operated by them by deep industries so <clears throat> now that uh, there is a bloat like there was a blowout like condition now the conditions have really subsidized to a considerable extent and things are very much in control our teams have already arrived one team has arrived from Mumbai. Our head RCM team, Mr. Sri Hari, he is al already there. He has chalked out all the, our blowout control plan. Our equipments are here. Uh, as I just now told that we have an agreement with Wild Well Control, which is a US company. And they are standby. They are ready with their visas. We, within two days, we will decide whether to call them also based on the condition of the well. So uh, the condition at present are very well are under control and safe. So we are hopeful that minimum within one week we'll be able to control it. So what about casing and capping? Now uh, that is what I am saying. So uh, regarding casing and capping, uh, maximum uh, one week I think will take one week. And if if any eventuality comes, then it may exceed. But because you never know about the reservoir conditions, sometimes they escalate also. But we are quite based on our experience in oil and gas industry, being the premier N O C of India so we are sure that within one week we will be able to achieve it so what is the process of well -like what what is the process of pottery? killing of well -like. killing of well so uh, now that the well is uh, blowing some uh, gas and it is now it's a flame the first thing we have to do is to cap the well to, uh, how to contain the well after that we install our equipments there and then we intervene in the well and we uh, we, we call it in oil and gas industry and we kill the well actually we subdue the well ఈస్టర్న్ సైడ్ త్రీ పంప్స్ అండ్ వెస్టర్న్ సైడ్ నుంచి ఒక పంప్ ఆపరేట్ అవుతుంది సో రైట్ నో ఆల్మోస్ట్ నిన్నటితో కంపేర్ చేసుకుంటే నైన్టీ నైన్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ద ఫ్లేమ్ ఇంటెన్సిటీ కావచ్చు ఆ హైట్ కావచ్చు ఆ విడుతు కావచ్చు అదంతా కూడా రిడ్యూస్ అయిపోయింది సో రైట్ నో ఇట్స్ ఎట్ అర్ మినిమం లెవెల్ విచ్ ఈస్ అండర్ కంట్రోల్ సో ఆల్ దిసి టీమ్ అందరూ కూడా స్పెషలైజ్ ఫ్రం బరోడా నుంచి ఢిల్లీ నుంచి డైరెక్టర్ గారు వచ్చారు అండ్ దే ఆర్ బింగ్ మానిటరింగ్ ద సిచ్యువేషన్ క్లోజ్లీ అండ్ వాట్ ఎవర్ సపోర్ట్ రిక్వైర్డ్ ఫ్రం అడ్మినిస్ట్రేషన్ అదంతా కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది సో రైట్ నో సిచువేషన్ ఈజ్ సో యాజ్ ఫ్రమ్ దిసి అథారిటీస్కస్డ్ క్లియర్ గా రైట్ నౌ ఆ సరౌండింగ్ ఏరియాస్ లో ఉన్న వాళ్ళు ఎందుకు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఇట్స్ కంప్లీట్లీ సేఫ్ సో ఇప్పుడు మనం ఆల్మోస్ట్ ఫోర్ ఫిఫ్టీ మెంబర్స్ సరౌండింగ్ ఏరియాలోమీటర్ లో ఉన్న హౌస్ హోల్డ్స్ ని ఎవాక్యుయేట్ చేయడం జరిగింది రిలీఫ్ సెంటర్స్ లో వాళ్ళందరూ కూడా ఆందోళన చెందకుండా దే కెన్ కమ్ బ్యాక్ టు దేర్ హౌస్ హోల్డ్స్ అండ్ దే కెన్ లివ్ ఎ నార్మల్ లైఫ్ సో ఇప్పుడు మనం ప్రస్తుతానికి అక్కడ ఉన్న సిచ్యువేషన్ అంతా కూడా కంట్రోల్ గా ఉంది సో ఇప్పుడు ఓఎన్జీసీ అథారిటీస్ తో డిస్కస్ చేసినట్టుగా సో రైట్ నో ఆర్ ది సేయింగ్ ఈజ్ సో ఆ ఫైర్ అనేది నెక్స్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు కంటిన్యూ చేసి తర్వాత దా యొక్క సీలింగ్ అనేది క్యాప్చర్ చేయడం జరుగుతుంది సో ఫైర్ ఇమీడియట్ గా డౌస్ చేయడం వల్ల నెగిటివిటీస్ ఉన్నాయని చెప్తున్నారు ఓఎన్జిసి అథారిటీస్ ఫైర్ ఇమీడియట్ గా డౌస్ చేస్తే మన గ్యాస్ లీకేజ్ అనేది కనపడదు సో ఫైర్ ని అలానే మినిమమ్ క్వాంటిటీలో మెయింటైన్ చేస్తూ అప్పుడు మనకి ఆ ఫైర్ లీకేజ్ అయితే ఉందో దాన్ని ఈజీగా ఎగ్జాస్ట్ అవుతుంది సో మనం ఫస్ట్ క్యాప్ చేసిన తర్వాత విల్ యాక్చువల్లీ డౌస్ ద ఫైర్ సో ఆ మెకానిజం అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఆ కన్సర్న్ టెక్నికల్ టీమ్ సో అట్లీస్ట్ నెక్స్ట్ త్రీ టు ఫోర్ డేస్ వరకు ఆ మినిమల్ అమౌంట్ ఆఫ్ ఫైర్ ఉంటుంది దట్ విల్ కంటిన్యూ సో దానివల్ల ఎవరికి ఇబ్బంది ఉండదు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు సో సరౌండింగ్లో పీపుల్లో ఉన్న ఉన్న ఏరియాస్లో ఉన్న పీపుల్ అందరికీ కూడా ఆల్రెడీ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ద్వారా అడ్మినిస్ట్రేషన్ ద్వారా ఇంటిమేట్ చేశాము ప్లీజ్ గో బ్యాక్ టు యువర్ హోమ్స్ నవ్ ఎవ్రీథింగ్ ఈజ్ సేఫ్ ఎవ్రీథింగ్ ఈజ్ అండర్ కంట్రోల్ సో అరౌండ్ వన్ వీక్ మాక్సిమం అసలు యాక్చువల్లీ ఇప్పటికే సిక్ వచ్చేసింది బట్ ద ఫైర్ విల్ బి డౌజ్డ్ వాళ్ళ టీమ్స్ కూడా వచ్చేసి నౌ వాళ్ళు వాటర్ బ్లాంకెట్ టెంపరేచర్ రెడ్యూస్ చేసి కిందికి వెళ్ళి అక్కడ ఎక్కడో ఇష్యూస్ ఉన్నాయో విల్ బి రిజాల్వింగ్ ఇట్ మాక్సిమం ఇట్ విల్ టేక్ ఫోర్ ఆర్ ఫైవ్ అరౌండ్ త్రీ ఏమో దే ఎస్టాబ్లిష్ ఇన్ వెస్టర్న్ సైడ్ ఒక వన్ ఏమో ద ఈస్టర్న్ సైడ్ సో దాంట్లో నుంచి వాళ్ళు డిపెండింగ్ ద ఇంటెన్సిటీ ఆఫ్ ద ఫ్లేమ్ ఇప్పుడు ఎలా చాలా తగ్గింది సో అందుకని టెంపరేచర్ ఎక్కువ లేదు అందుకని చెప్పి మూడు కూడా ఆపరేట్ చేయట్లేదు టూ ఆపరేట్ చేస్తున్నట్టు అందులో వల్ల గ్యాస్ ఆయిల్ ఇట్స్ ఓన్లీ సో అందులో లేదు బట్ కొన్ని ఉండడం స్మోక్ వస్తుంది బై కోనసీమ జిల్లా ఇరుసమండలోని ఓఎన్జిసి సైట్ లో బ్లోటు తీవ్రత తగ్గింది అగ్ని కిణలపై మూడు వైపుల నుంచి తీవ్ర ఒత్తిడితో కూడిన వాటర్ అంబ్రేలా ప్రక్రియతో నీటిని వెదజల్లుతున్నారు మంటలు కొద్ది కొద్దిగా అదుపులోకి వస్తున్నాయి మంటలు నియంత్రించేందుకు వారం రోజుల సమయం పడుతుందని కలెక్టర్ మహేష్ కుమార్ తెలిపారు బ్లౌట్ వల్ల ఎలాంటి ముప్పు లేదని ఓఎన్జీసీ డైరెక్టర్ విక్రమ్ సక్సేన వెల్లడించారు అధికారులు మండలంలో విద్యుత్ సరఫరాను పునరుద్దరించారు గ్రామస్తులు పునరావాస కేంద్రాల నుంచి గృహాలకు చేరుకుంటున్నారు మండలంలో పాఠశాలలు కూడా మళ్లీ తెరుచుకున్నాయి బ్లౌట్ కారణమైన డీప్ ఇండస్ట్రీస్ నిర్లక్ష్యంపై విచారణ జరపాలని ఎంపీ మాథుర్ కోరారు ఓఎన్జీసీ ట్రిల్లింగ్ చేసే ప్రతి సైట్ వివరాలు ప్రజలకు తెలియజేయాలని ఎంపీ ఎమ్మెల్యేలు డిమాండ్ చేస్తున్నారు పాత గ్యాస్ పైప్ లైన్లను మార్చాలని కూడా కోరుతున్నారు దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి ఉదయం అందిస్తారు ఉదయం చెప్పండి ప్రస్తుతం మండలంలో పరిస్థితులు ఏంటి ఇప్పుడిప్పుడే వాతావరణం కొంచెం కోలుకుంటున్నట్లు అర్థమవుతోంది మంటలు కూడా అదుపులోకి వచ్చినట్లు వార్తలు వస్తున్నాయి అయినప్పటికీ కూడా ఇంకా వారం రోజుల సమయం పట్టేటువంటి అవకాశాలు ఉన్నట్టు అర్థమవుతోంది గా చూస్తుంటే అక్కడ పరిస్థితులు మొత్తం ఇటు నివాస సముదాయాలు కానివ్వండి ఇటు పాఠశాలలు కానివ్వండి అన్నీ కూడా కొంచెం మళ్ళీ యథాస్థితికి వచ్చినట్టు అర్థమవుతూ ఉంది పరిస్థితి సద్గుముడిగినట్టు అర్థమవుతుంది దీని గురించి తాజా అప్డేట్ ఏంటి గుడ్ మార్నింగ్ రహీమ్ ఇరుచి మంటల అయితే ప్రజలు ఊపిరి పీల్చుకున్నారని చెప్పుకోవచ్చు జనజీవనం మళ్ళీ ప్రారంభమైంది నిన్న మొన్న ఉదయం పదకొండు గంటల నుంచి నిన్న రాత్రి వరకు ప్రజలైతే పునరావాస కేంద్రాల్లో తలదాచుకున్నారు వారికి కావాల్సిన ఏర్పాట్లన్నీ అధికారులు అయితే చేయడం జరిగింది నిన్న పూర్తిగా అంటే దాదాపుగా గణనీయంగా అయితే ఈ బ్లోట్ అయితే ఉధృత తగ్గింది అధికారులు కూడా ప్రజలను ఎవరికి వాళ్ళు వెళ్ళి మామూలుగా జనజీవనం సాగించాలని కూడా చెప్పడం జరిగింది దాంతో ఆమె విద్యుత్ కూడా పునరుద్ధరించారు ఈ నేపథ్యంలో ప్రజలంతా ఊపిరి పీల్చుకున్నారు గత అనుభవం దృష్టిలో పెట్టుకుని చురుటాగుల్లో ఉంచుకోని ప్రజలైతే ఆ ముప్పు తప్పిందనే ఆనందంతో ఎవరిళ్లకు వాళ్ళైతే వెళ్ళడం జరిగింది ఇక్కడ బ్లోట్ పరిస్థితి బ్లోట్ వద్ద అయితే ఢిల్లీ నుంచి వచ్చిన నిపుణుల బృందం అయితే బ్లౌట్లు పూర్తిగా అయితే కసరత్తు ప్రారంభించారు వాటర్ అంబరిల ప్రక్రియ ద్వారా నీటిని స్ప్రే చేస్తూ అక్కడ ఈ బ్లౌట్ అయితే క్యాప్ క్యాప్ అయితే పనులు ప్రారంభించారు బ్లౌట్ పక్క నుంచి పొలాల్లో ఈ బ్లౌట్ రిగ్ అయితే అయితే దాని సామాగ్రిని మొత్తం బయటకు తరలించిన అనంతరం ఈ పని ప్రారంభమవుతుందని చెప్తున్నారు అక్కడికి బ్లాక్ దగ్గరికి వెళ్ళడానికి కూడా నిన్న అర్ధరాత్రి అయితే రోడ్డు మార్గం అయితే వేయడం జరిగింది ఈ నేపథ్యంలో ఈ రోడ్డు నుంచి భారీ వాహనాలు అక్కడికి వెళ్ళి ఆ రిగ్ సంబంధించిన సామాగ్రి మొత్తం బయటకు తీసిన తర్వాత ఈ వాటర్ ఎంప్రీన్ల ప్రక్రియ ద్వారా ఆ నీటిని స్ప్రే చేస్తూ మంటల ఉధృతిని తగ్గిస్తూ ఆ వేడిని తగ్గిస్తూ ఈ క్యాప్ వేసే పని అయితే ప్రారంభమవుతుందని అక్కడ ఉన్న నిపుణులు అయితే చెప్తున్నారు మొత్తంగా చూసుకున్నట్లయితే పంపింగ్ ఇది అంటే ప్రస్తుతానికి ఇది ఈ బ్లోట్ సమస్య సజ్జుమడిగినప్పటికీ ఆ రాబోయే కాలంలో ఈ పైప్ లైన్లు తుప్పు అప్పుడక్కడ గ్యాస్ లీక్ అయిన సమస్యలు పూర్తిగా ఆ సమస్యలు కాస్త పరిష్కారం కావాలని ప్రజలైతే నేను డిమాండ్ చేస్తున్నారు తమకు ఈ ఎక్స్ప్రేషియాల్ గాని ప్రభుత్వం ప్రకటించే ప్రభుత్వ సంబంధించిన ఈ ఎక్స్ప్రేషియాల్ అవసరం లేదు కానీ తమ జీవితాలతో ఆటలాడుకోవద్దు ఇటువంటి పుప్ప పట్టిన గ్యాస్ లైన్లు తమ ఈ గ్రామాల మధ్య నుంచి కానీ పొలాల మధ్య నుంచి కానీ వెళ్ళడం ఎప్పటి నుంచో వద్దని కూడా తమ అధికారులను మొరపెట్టుకుంటున్నాం ఇప్పటికైనా అధికారులు స్పందించి ప్రజాప్రతినిధి స్పందించి గమస్త కాస్త పరిష్కారం కావాలని అక్కడ ఉన్న గ్రామస్తులు అయితే కోరుకుంటున్నారు అప్డేట్